నీకు జ్ఞాపకం ఉందా ఏం జరిగిందని? ఎట్లా జరిగింది?
ముందు వాళ్ళు గేట్కి వచ్చారని వెనకాల ఉండే వాళ్ళు తోసేసినారు. మధ్యలో ఉన్న ఇబ్బంది అయింది.
అంటే గేటు లోపలికి దోశారు ముందు, తర్వాత బయట దోశారు.
బయటకు పోయారు గేట్.
నువ్వు ఎంత దూరంలో ఉన్నప్పుడు?
గేటుకి నాకు ఫైవ్ ఫీట్
ఐదు అడుగుల లోపల ఉన్నావు.
మధ్యలో ఉండగా ఇబ్బంది అయింది.
ఎందుకు అంత తక్కువ ఒత్తిడి వచ్చింది అందరూ ఒకటే సరిపోవాలని?
వెనకున్న వాళ్ళు తోసుకుంటూ వచ్చేసారు.
మీకేమైనా మెసేజ్ వచ్చిందా పక్కన నుంచి అక్కడ ఇచ్చారు ఇక్కడ ఇచ్చారు టికెట్లు ఇస్తున్నారని? నీకేమైంది తెలియదు. ఎన్నిసార్లు వచ్చావు?
ఇది ఆరోసారి
ఆరోసారి అమ్మా. ఎప్పుడు నేరుగా వెళ్ళిపోయాడువే కిందికి వచ్చాడువే? ఇదే మరుగా వచ్చి తీసుకుని పోయాడు, ఇక్కడ కింద నుండి తీసుకెళ్ళాడు.
ఇదే మరి సార్. నేను సార్ ఎంఆర్ కాలేజ్ చూసుకున్నా, అంతకుముందు సార్ టోకన్లు తీసుకున్నా, అంత ఇబ్బంది లేదు.
అప్పుడు ఇంత ఇబ్బంది లేదు. ఏంటి కారణం ఏంటి ఈసారి ఇబ్బంది రావడానికి?
ఈసారి టైమింగ్ చెప్పేసినారు, ముందుకు వచ్చేసినారు అందరూ.
ముందు టైమింగ్ చెప్పారు, అప్పుడు చెప్పేవాళ్ళు కదా.
ఓకే, ఈ టైమింగ్ అంటే ఆ టైం ఆ టైంకి లోపల పంపిస్తాను.
ఆ టైంకి వచ్చేవాళ్ళు పంపించేసేవాళ్ళు అప్పట్లో. పెట్టకుండా ముందు చెప్పి కొందికి రమ్మనే కొందికి అందరూ వచ్చేసారు పలానా రోజు అనే కొందికి. That is one reason. చూద్దాం, ధైర్యంగా ఉండు.
ముందు కాంట్రాక్ట్ చేసేవాడిని సార్. కరోనా టైం నుంచి ఇంకా ఖాళీగానే ఉన్నాను.
పిల్లలు ఏం చేస్తారు?
పిల్లలు సాఫ్ట్వేర్ చేస్తారు సీఎం రమేష్ గారి కాడ అయిపోయిందే నిదర్శనం
సాఫ్ట్వేర్ చేస్తున్నారు మా. ఎక్కడ ఏ ఊరు మీది?
ప్రాజెక్ట్. మా నేటివ్ అయితే నందికొట్కూరు సార్.
నందికొట్కూరు.
కాకపోతే పిల్లలు అక్కడ సెటిల్ అయినారు కాబట్టి అక్కడే హైదరాబాద్.
పిల్లలు అక్కడ హైదరాబాద్లో ఉన్నారు. ఎన్నిసార్లు వచ్చారు మీరు ఇక్కడికి దేవుని దగ్గరికి?
నేను చాలా సార్లు వచ్చాను సార్. ఇంతకుముందు ఇక్కడ వర్క్ టీటీడీ వర్క్ కూడా చేసినాను.
చేశారనమాట.
నందికొట్కూరులో టీటీడీ కళ్యాణ మండపం కాంట్రాక్ట్, ఇక్కడ కూడా వర్క్స్ చేశాను సార్.
అవన్నీ కంప్లీట్ చేశారు.
చాలా వర్క్ మన టీటీడీలో చేశాను.
అదేమ్మా.
అప్పుడు ఇంతకుముందు ఇట్లా రిబ్బన్లు కట్టి పంపిస్తుంది సార్. అప్పుడు బాగా ఉండింది, టైం ఇస్తుంది, ఇంకా మనం ఆ టైంకి పోయి చేసుకుంటాం.
ఆ టయానికి ఎప్పుడు కాబట్టి వచ్చేవాళ్ళు ఆ రిబ్బన్ చూపించి ఇది చేసేవాళ్ళు.
రిబ్బన్ చూపించి అప్పుడు అప్పుడు మీరు ఉన్నప్పుడే సార్ అది రిబ్బన్ కట్టి ఎక్కడ బస్ స్టాండ్లో, శ్రీనివాసంలో అది కట్టుకొని మేము సాయంత్రం వరకు ఇక్కడిక్కడనే తిరిగి మళ్ళీ పైకి కొండ మీదకి
కట్టాను, నేను జ్ఞాపకం ఉంది నాకు, పెట్టాం, నేను పె నేను పెట్టించాను, అప్పుడు పెట్టించాను. ఇప్పుడు మీకు అందరికీ ఫోన్లు ఉన్నాయి కదా,
ఉన్నాయి ఉన్నాయి
ఇప్పుడు ఫోన్లో కూడా పంపించేసి మెసేజ్ కావాలంటే దాంట్లో పెట్టచ్చు. మీ ఫేస్ చూసి, ముఖం చూసి దర్శనాన్ని కూడా అలో చేయొచ్చు ఆ టయానికి.
అదే అట్లా అట్లా చేసినా బాగుంటుంది.
ఆ టెక్నాలజీ వచ్చేసింది ఇప్పుడు.
అదే
మీరు నేరుగా లోపలికి వస్తారు, కూర్చుంటారు, ఎక్కడైనా ఉంటారు.
అవును,
ఎప్పుడు ఫేస్ చూసి పంపిస్తుంటారు ఆ టైంలో
అదే పంపిస్తారు. తర్వాత మనం ఆ టయానికి పైకి వచ్చేసి అది మంచి పూర్తి అన్యాయం సార్.
వెళ్ళిపోవచ్చు, అక్కడే ఉండొచ్చు, కాళ్ళు బయట తిరగచ్చు.
కంట్రోల్ చేయలేకపోయినారు ఒక్కపారికి అంతా.
అంటే నువ్వు అక్కడ ఉన్నావు కదా, మెసేజ్ ఏమైనా వచ్చిందా మీకు? బయట అంతా వదిలిపెట్టారు, ఇక్కడ వదిలిపెట్టలేదని ఏమన్నా వచ్చిందా?
ఆహా, అట్లేం లేదు సార్. అంటే కొంతమంది ఊరికి చెప్తా ఉన్నారు, ఆ శ్రీనివాసంలో వదిలినారంట అక్కడ అంటే ఏదో ఊరికి చెప్తా ఉంటారు అనుకున్నాము.
ఆ మెసేజ్ వచ్చింది అంటే అనుకున్నారు, అది విన్నావు, నువ్వు కూడా విన్నావు.
ఉం. అంటే మెసేజ్ ఇలా పక్క వాళ్ళు ఉండి చెప్పినారు, అంకుల్ శ్రీనివాసంలో లైన్లకి వదిలినారట, చెట్లలో కూర్చోబెడుతున్నారు. మాకు ఆ గార్డెన్లో
అది కూడా ఒక కారణమా? ఎందుకంటే బయట వదిలిపెట్టారని ఈడ కూడా వదిలిపెడతారని తొందరపడ్డారు వాళ్ళు ఏమన్నా?
అది మాకు అక్కడ ఏమైంది అంటే సార్, గార్డెన్లో గేట్ వేసినారు. ఫస్ట్ మేము బయట కూర్చున్నాం. బయట కూర్చుంటే ఇక్కడ వద్దు లోపల కూర్చోండి అని గార్డెన్లో కూర్చోబెట్టినారు. గార్డెన్లో లాక్ వేయకుండా గేట్ అట్నే పెట్టింటే ఎవరు ఆ చెట్ల కింద వాళ్ళు కూర్చునేవాళ్ళు. ఆ టయానికి వదిలిపెట్టినప్పుడు రోడ్డు మీద ఉండే బ్యారికేడ్స్ అన్నీ, అప్పుడు ఫ్రీగా వచ్చేవాళ్ళు. ఈ గేటు క్లోజ్ చేసి మొత్తం గార్డెన్ అంతా ఫుల్ అయిపోయింది సార్ సాయంత్రం కల్లా. ఎవరన్నా పోలీసు వాళ్ళు గేట్ తీసి ఒకరిద్దరిని లోపలికి పంపించడం లేదంటే బయటికి పంపించడం చేస్తుంటే వాళ్ళు ఎన్నుకున్న వాళ్ళు ఏ గేట్ తీసినారు గోవిందా గోవిందా అని లేదు, అట్లా జరిగింది. ఇక ఒక రెండు మూడు సార్లు పోలీసు వాళ్ళు వచ్చి మళ్ళీ అందరినీ గల గలవ చేస్తుంటే కూర్చోబెట్టినారు. తర్వాత ఇంకా కంట్రోల్ కాలేదు సార్. ఒక అరగంట సేపు అట్నే నిలవన్నాం, అసలు ఇంకా కూర్చోనీకి లేదు, ముందరికి జరగనీకి లేదు. ఇంకా అది వాళ్ళు ఏం డిసైడ్ చేసుకున్నారో గేట్లు ఓపెన్ చేసినారు. అది కొద్దిగా స్లోప్ ఉంది సార్ ఆడ. ఒక పది ఇరవై మంది వెళ్ళిపోయినారు. తర్వాత కొంచెం పోలేని వాళ్ళు కింద పడినట్టుంది. ఇంకా వాళ్ళ మీద ఒక్కొక్కరు ఒక్కొక్కరు
అక్కడ గేట్ ఓపెన్ చేసింది ఎవరో పడిపోయారు, పేష ఒక ఇదైపోయి పెయింట్ అయిపోయారు, సో స్పృహ తప్పి పడిపోయారు, దానికి వదిలిపెట్టారని అది తెలియదా మీకు?
అదే. ఉమ్.
చెప్పలేదు, అనౌన్స్ తెలీదా?
ఆహా. ఒకతను లోపల నుంచి బయటికి తీసుకుంటూ పోయినాడు సార్. అది అతను అతను వెళ్ళిపోయినాడు.
ఒక
తర్వాత మళ్ళీ గేటు క్లోజ్ చేసినారు. తర్వాత వీళ్ళంతా ఇంకా పూర్తి వెనక నుంచి ఇంకా దొబ్బుకుంటూ వచ్చినారు సార్. అసలు నిలబడాలంటే కూడా లేదు. అప్పుడు ఇంకా మరి ఎట్లా ఏం డిసైడ్ చేసుకున్నారో గేట్లు ఓపెన్ చేసినారు.
వాళ్ళు ఓపెన్ చేయలే, వీళ్ళు తోసేశారు.
ఉమ్. ఏం అది తెలియదు.
ఒక ఆవిడకి కొంచెం ఇది వచ్చి స్పృహ తప్పడిపోయింది.
అవును. ఉమ్. లోపల నుంచి తీసుకొచ్చినారు బయటికి తీసుకొని.
అప్పుడు ఆవిడ తీసుకొచ్చి బయటకు తీసుకెళ్లారు, అప్పుడు గేట్ దోహేశారు.
ఉమ్. అదే.
నువ్వు చెప్పావు కదా ఒక కారణం కూడా, అక్కడ వదిలిపెట్టారు ఇక్కడ వదిలిపెట్టారు మాట్లాడుకోవడం, అది కూడా మాట్లాడుకున్నారు వీళ్ళు.
అవును. ఉమ్. అదే అదే ఈ గేట్ తీసడంలో ఓపెన్ అయింది ఓపెన్ అయింది అని అట్లా రెండు మూడు సార్లు అయింది.
కాబట్టి ఇంకా వదిలిపెడతారని తోసేశారు. అదే నుంచి లాగిచ్చేశారు. అదే
వాళ్ళు వచ్చి మళ్ళీ కూర్చోబెట్టినారు. తర్వాత అది ఏమైందో మొత్తం ఇక ఒకరి మీద ఒకరు సార్ అసలు
అదే దేవుని లీల.
మేము బతకడం దేవుని లీలనే సార్.
ఈయన ప్రాక్టికల్గా
<coughs>
కొంచెం సాయంత్రం ఇచ్చి ఉంటే ఏం కాకపోదు సార్. ఏ రాత్రికో ఇస్తే ఎవరు ఎవరి మీద ఎవరు పడుతున్నారు అనేది కూడా అర్థం కాకపోతుంది పబ్లిక్.
ఇంతకుముందు ఎన్నిసార్లు వచ్చావమ్మా నువ్వు?
రాలే సార్, ఈసారి ఫస్ట్ సార్.
ఫస్ట్ టైం వచ్చావమ్మా. పిల్లలు ఏం మీరేం చేస్తారమ్మా అక్కడ? ఏమ్మా?
హౌస్ వైఫే.
అవును సార్. పిల్లలు ఏం చేస్తారు?
పిల్లలు డ్యూటీ పోతారు.
ఊరమ్మా?
వైజాగ్ అండి. మీరంటే మాకు ఫేవరెట్ అండి బాగా.
అదేమ్మా తల్లి, సారీ.
మిమ్మల్ని చూస్తానంటే దగ్గరలో చూస్తానని మేము కల్లో కూడా అనుకోలేదు.
నేను thank you thank you. నేను
అంచుల వరకు వెళ్ళొచ్చాను సార్. మేము పదకొండు మంది వచ్చామండి. పదకొండు మంది మా నాతో వచ్చిన అమ్మాయి చనిపోయాడండి.
సరే.
నేను ఉండిపోయానండి.
అమ్మాయి అమ్మాయి ఏమన్నా మీకు బంధువు ఏమన్నా కావాలమ్మా?
బంధువు అండి, రిలేటివ్ సొంతం అండి.
ఎట్లమ్మా? సొంతం అమ్మా. ధైర్యం కూడా ధైర్యం కూడా తల్లి, దైవ నిర్ణయం.
మిమ్మల్ని ఇలా చూస్తాను అనుకోలేదు.
Thank you అమ్మా. ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, ధైర్యంగా. ఎవరున్నారమ్మా నీతో కూడా ఇక్కడ వచ్చారమ్మా?
హస్బెండ్ వచ్చారండి, ఆయన ఉన్నారు.
పైన.
ట్రీట్మెంట్ అది బాగా ఇప్పించారు సార్.
అది జరగకూడదమ్మా, జరిగింది, అది నేను బాధపడుతున్నా. జరగకుండా ఉండాల్సింది. ఎన్నిసార్లు వచ్చావమ్మా నువ్వు ఇక్కడికి?
నేను ఫిఫ్టీన్ ఇయర్స్ వచ్చాను సార్. హస్బెండ్ ట్వంటీ ఇయర్స్ అయ్యింది.
ఎప్పుడు ఏకాదశికి వస్తారమ్మా?
ఇప్పుడు ఏకాదశి దర్శనం అవుతుంది. ఈసారి దగ్గరలో ఉన్నాను సార్. ఓ పది మంది తర్వాత మేమే లైన్లోనే. మేము పది మంది వెళ్ళే లోగండి వంద జనం వచ్చేసారండి. మేము ఎలాగ వెళ్ళాం కూడా కాళ్ళు వాళ్ళ చేతులు వాళ్ళు అలా తోసుకుంటూ నూతిలో పడేసినట్టు పడేసిపోయారు అందరూ. ఆ ముందున్న వాళ్ళు అందరూ అలా పడిపోయారు
కదమ్మా. పాత రోజులకి ఇప్పటికి నీకేంటి ఇవన్నీ చూసిన తర్వాత?
సార్. మీరు మేడం అక్కడ కొండ మీద అండి రెండేసి రోజులు కూర్చొని నడుచుకుంటూ కూర్చొని నడుచుకుంటూ థర్టీ టూ ఇయర్ గంటలు మేము నడుచుకొని వెళ్ళాం. మాకు చాలా ఆనందంగా ఉండేది సార్ అప్పుడు. ఇప్పుడు కింద ఇన్ని అవస్థలు మూడు దిక్కలకి వెళ్ళి మూడు దిక్కల చాలా రష్గా ఉంటే ఇక్కడ ఖాళీ ఉందని వచ్చాను సార్. నాకు ఇన్ని సంవత్సరాలకి ఇదే కష్టం అనిపించింది సార్.
అదేమ్మా.
మీరు అప్పుడు ఉండేటప్పుడు మేము చాలా హ్యాపీగా వెళ్ళేవారు అండి. రాత్రి పన్నెండు ఒంటి గంట తెల్లవారులు నడుచుకుంటూ వెళ్ళేవారు. ఒకసారి ఫస్ట్ జనవరికి ఇక్కడే ఉన్నాం సార్. అప్పుడు మీరు కూడా వచ్చారు
అదేమ్మా. ఇప్పుడు మీరమ్మా నువ్వు అక్కడి నుంచి వచ్చావు కదా, ఆన్లైన్లో పెడితే తీసుకుంటే
సార్. ఆన్లైన్లో మేము ముగ్గురు పిల్లలు మా పిల్లల కింద చేయించాం కానీ హస్బెండ్ ఒక్కరికే దొరికింది సార్, మాకెవరికి దొరకలేదు. నా కోసమైనా హస్బెండ్ నాతోటి వచ్చారండి. ఆయన ఏమైపోయారు అనుకున్నాను కానీ ఆయన సేవ్ అయ్యారు.
ఒక కాదమ్మా, ఒక ఒకసారి ఇక్కడికి వచ్చినప్పుడు ఇవన్నీ జరుగుతాయి కదా, దానికి కూడా మీరు సిద్ధపడతారా? నీ మనోభావాలు నేను అడుగుతున్నా.
ఏమండి
నువ్వు దేవుని చూడాలని నీకు ఇది ఉంది, అవసరమైతే రెండు మూడు రోజులు ఇక్కడ ఉండిపోవడానికి కూడా సిద్ధపడిపోతున్నావు.
ఉండు సిద్ధపడిపోతున్నారు,
కాబట్టి ఆన్లైన్లో పెడితే టికెట్లు ఒక్కోసారి రావు.
రావటం లేదండి.
కాబట్టి కొన్ని ఆన్లైన్లో పెట్టి కొన్ని ఆఫ్లైన్లో పెట్టి అక్కడనే పెడితే కొండపైన పెడితే అప్పుడు
కొండపైనే పెట్టేయండి సార్. కొండపైన నడుచుకుంటూ దేవుని తలుచుకుంటూ భజన చేసుకుంటూ వెళ్తున్నామండి.
అదే తలుచుకుంటూ అక్కడే ఉండిపోతారు.
అప్పుడు ఏ ఆటంకం రాలేదండి. మా పిల్లలు కూడా గాబరైపోయారు, అమ్మ థర్టీ ముప్పై రెండు గంటలు ఎలా అమ్మ నిలబడ్డావంటే మాకు ఆ దేవుణ్ణి తలుచుకుంటూ వెళ్ళిపోయామమ్మ. ఒక ఎనిమిది గంటలు కూర్చోబెట్టేవారండి, మిగతాదంతా నడుచుకుంటూ ఆ దేవుడిని ప్రదర్శన చేసినట్టుగా వెళ్ళిపోయేవారు.
ఉంటుంది. అవును. ముందే కొండపైన టికెట్లు ఇచ్చి ముందు పోయిన వాళ్ళకి ఇచ్చేస్తే బయట
అదే బాగుంది సార్. ఎప్పుడు వచ్చిన వాళ్ళకి అప్పుడు లైన్ కట్టేయడమే సార్.
అది చేయొచ్చు. కావాలంటే ఒక ఐదారు గంటలు పెట్టి ముందు టికెట్లు ఇచ్చేస్తారు. బయట వాళ్ళు కూడా తిరుక్కొని ఆ టయానికి వచ్చి మళ్ళీ దర్శనం చేసుకుని పోతారు కొండపైన.
టికెట్లు సార్ మీకు విజ్ఞప్తి చేస్తున్నాను, నన్ను ఇంక రానివ్వరు కూడా నా పిల్లలు.
వాళ్ళ ధైర్యం కూడా ఏం కాదమ్మా, ఇవన్నీ దైవ నిర్ణయం.
అంటే ఎప్పుడు వెళ్ళేవారు.
పెట్టుబడులు వచ్చాయి.